నమస్తే, welcome to DMP news. భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా ధర్మపురిలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద మున్సిపల్ మరియు అంబేద్కర్ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన జయంతి వేడుకల్లో ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రభుత్వ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ప్రజాస్వామ్య పద్ధతిలో భారతదేశం నడుస్తుంది. ప్రపంచ దేశాలకు భారతదేశ ప్రజాస్వామ్యంపై విలువలు పెరిగినాయి అంటే అది గౌరవ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి ఆ ఒక్క ఫలాలతోనే ఈరోజు దేశంలో భారతదేశానికి గొప్ప ఔన్నత్యాన్ని వచ్చినటువంటి విషయాన్ని మన ఇక్కడ పెద్దలందరూ కూడా మర్చిపోవద్దు. ప్రపంచంలో అత్యంత గొప్ప దేశం అంటే అమెరికా దేశంలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం ఉంది. అంటే మన దేశం కానీ మన భూమి కానీ ఎంత గొప్పది. ఈ ఏప్రిల్ నెలమాసం వచ్చిందంటే మన ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన దళిత సంఘాలు కానీ బలహీన వర్గాల సంఘాలు కానీ ఒక పండుగ వాతావరణం. బాబు జగజ్జీవన్ రావు గారి యొక్క జయంతి, రాజ్యాంగ నిర్మాత పూజ్య గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి, జ్యోతిరావు పూలే జయంతి, ఇలాంటి మహోన్నతమైనటువంటి దేశం కోసం త్యాగం చేసిన మహనీయుల యొక్క ఏప్రిల్ మాసం. మన దానిలో భాగంగా మన చాలా ఈరోజు ఇంత గొప్పగా రాజ్యాంగపరంగా ముందుకెళ్తున్నటువంటి తరుణం లోపల సమాన హక్కులు అందరికీ, అట్టడుగు వర్గాలకు కానీ పేద వర్గాలకు కానీ, ఒక వర్గానికి కాదు అంబేద్కర్ గారు దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు ఒక మహోన్నతమైనటువంటి నాయకుడు, గొప్ప నాయకుడు వారు. మరి వారి జయంతి కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహణ చేసినటువంటి నిర్వాహకు కమిటీ చైర్మన్ గారి సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే నేను ఒకటి మా రిక్వెస్ట్ చేస్తున్నా మా మిత్రులందరికీ, 2009 ప్రాంతం అంతా కూడా జనరల్ కాన్స్టిట్యున్సీ ఉండే. 2009 తర్వాత నుంచి ఇక్కడ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీగా ధర్మపురి ఏర్పాటు నుంచి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అన్ని వర్గాలకు ఫలాలు అందించే విషయం లోపల మా మిత్రుడు చెప్తున్న చైర్మన్గా ఉన్నటువంటి తమ్ముడు రమేష్ అన్న, మేము మొన్న హోటల్ కాడ పెట్టుకొని మీటింగ్ పెట్టుకున్నాం, కొంచెం ఇబ్బంది అయిందని చెప్తున్నారు. అన్ని తమ్మునిగా చెప్తున్న శాసనసభ్యుడిగా ప్రభుత్వం తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీకే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఎక్కడ సూచన చేస్తారో, ఎక్కడ ఈ వివాదం లేని స్థలం చూపెడతారో చెప్పండి. నేను 20 లక్షల రూపాయలతో ఇక్కడ భవనాన్ని మొదలుపెట్టించే బాధ్యత నాది. ఎందుకంటే ఇక్కడ స్థానికులు ఇక్కడ ఉన్నారు, మొదటి నుంచి ఉన్న వాళ్ళు. మీరు రాజకీయంగా ప్రాతినిధ్యం చేసిన ప్రజల యొక్క దయతో, ఆ నరసింహస్వామి దయతో మేము ప్రాతినిధ్యం చేస్తున్నాం. మీరు సూచన అందరికీ కలుపుకొని అన్న ఇక్కడ ఈ స్థలము ఆమోదమైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క భవనం అంటే అన్ని వర్గాల ప్రజలు కూడా అక్కడ కూర్చునే విధంగా ఒక గొప్ప లైబ్రరీ కూడా ఏర్పాటు చేసుకుందాం దాంట్లో. అది ఏదైనా మీరు ఆలోచన పరంగా మీరు ముందు పెట్టండి, మనం ఒక రూపకల్పన చేద్దాం. అందరూ కూడా ఇక్కడ వేదిక పైన పెద్దలందరికీ, మా టెంపుల్ కమిటీ చైర్మన్ అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ప్రాంతానికి మంచి జరిగే విషయం లోపల మా పాత్రికేయ మిత్రులకు రిక్వెస్ట్ చేసుకున్నా. నేను తక్షణమే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అంతా ముఖ్యమంత్రి గారి శాఖ ఉంది. వారి ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీధర్ గారితో మాట్లాడి నేను తక్షణమే 20 లక్షల రూపాయలు ఆ భవనానికి నేను కేటాయించే విధంగా ఆదేశాలు ఇప్పిస్తాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా మన దళిత వర్గానికి కానీ, మన బీసీ వర్గాలకు కానీ, ఇంకా పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, రాజీవ్ యువకిరణానికి సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి సహాయక ప్రభుత్వ లోన్ ద్వారా కానీ, మీరందరికన్నా వేదిక పైన పెద్దవాళ్ళు కానీ, ఇక్కడికి ముందున్న వాళ్ళు కానీ, అన్నా మన వర్గానికి సంబంధించిన మన గ్రామాల్లో పేదవాళ్ళు ఉన్నారు, మీరు ఆదుకోవాలని చెప్తే మీ శాసనసభ్యుడిగా తప్పకుండా మీకు అండగా ఉంటానన్న విషయాన్ని సవినయంగా మనవి చేసుకుంటూ, మీరు ఏది ఏమైనా కూడా మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ముందు కూర్చున్న పెద్దలు కానీ, వేదిక పైన పెద్దలందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం. ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ప్రభుత్వంలో పెద్దలందరం కూడా పేదవాళ్ళకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాల విషయంలో కూడా మొన్న తెలుసు, మొన్ననే సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ పరంగా 200 యూనిట్ కరెంట్ ఇవ్వడం జరిగింది. అంటే పేదవాళ్ళ పక్షాన ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి మీరు మన పేదవాళ్ళ వర్గానికి మేలు జరిగే విషయంలో ఏ సూచన చెప్పినా, పార్టీలకు అతీతంగా ఏ రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా మీ శాసనసభ్యుడిగా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా.